మాదిగ గారి ఆదేశాల మేరకు ఇవాళ ఖమ్మం పట్టణంలో మాదిగల ఆత్మగౌరవ డప్పు ర్యాలీని నిర్వహిస్తున్నాం.
నీకెళ్ళి తిప్పుకో. ఆ లోగో బర్న్ అవుతుంది.
ఈ ర్యాలీ ఉద్దేశం, ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, రాష్ట్ర ప్రభుత్వం నియమించిన జస్టిస్ షమీర్ అఖ్తర్ గారి కమిషన్ రిపోర్ట్లో ఉన్న లోపాలను సవరించాలని రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ప్రకటించే నూతన మంత్రివర్గంలో మాదిగలకు రెండు మంత్రి పదవులు ఇవ్వాలని, గతంలో షమీర్ అఖ్తర్ రిపోర్టును బేస్ చేసుకొని ఏబిసి మూడు గ్రూపులుగా చేసిన దాన్ని రద్దు చేసి ఏబిసిడీలుగా వర్గీకరించాలనే డిమాండ్తో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రంలో మాదిగల ఆకాంక్షను ప్రభుత్వానికి, ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు తెలియజేయడానికి ఈరోజు మా ఆత్మగౌరవ ర్యాలీ నిర్వహిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణలో ఉన్న లోపాలను సవరించడానికి జస్టిస్ సమీర్ అఖ్తర్ కమిషన్ ఒక నెల రోజులు, అంటే ఈ నెల పదవ తారీఖు వరకు పొడిగించడం జరిగింది.
నాది చెప్పనా?
పదవ తారీఖు వరకు రాష్ట్ర ప్రభుత్వం షమీర్ అఖ్తర్ గారిని కదిలించకుండా పదవ తారీఖు నైట్ పది గంటల వరకు వినతులు స్వీకరించి ఆ లోపాలను సవరించడానికి షమీర్ అఖ్తర్ గారికి రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించాలని ఎంఆర్పిఎస్ విజ్ఞప్తి చేస్తుంది, డిమాండ్ చేస్తుంది.
ఆ, అట్లా కాదు, నీకెళ్ళి ఇంకా
అంతేకాకుండా రేపు ఎల్లుండు అసెంబ్లీలో ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయని ఉన్నాయని శరవేగంగా ప్రచారం జరుగుతుంది. ఈ శరవేగంగా వేగంగా ప్రచారం జరగటం వల్ల షమీర్ అఖ్తర్ పూర్తి స్థాయిలో వర్గీకరణ మీద అధ్యయనం చేసే అవకాశం కోల్పోతారేమని భయంగా ఉన్నది. ఎందుకంటే గతంలో మూడు నెలలు కంప్లీట్ అయిన సందర్భంగా ఆయన రిపోర్ట్ను ఆగమేఘాలుగా తీసుకొని ఆ రిపోర్ట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టి మంత్రివర్గం వర్గీకరణకు తీర్పు ఇవ్వటం, వర్గీకరణను సమర్థిస్తూ చట్టం చేయాలనే ఆలోచనతో రావటం జరిగింది.
కొంచెం పైకి పెట్టు.
కానీ ఆ రిపోర్ట్లో యాభై తొమ్మిది కులాలు ఉంటే యాభై తొమ్మిది కులాలు మాలల్లో ఉన్న కులాలను కొంతమందిని తీసి బుడగ జంగం, డక్కల ఇతర కులాలకు చెందిన చాలా అమాయకులు ఇప్పటి వరకు ప్రభుత్వ రంగంలో ఒక అటెండర్ ఉద్యోగం కూడా పొందలేని వాళ్ళ దగ్గర తొమ్మిది వందల మంది ఉండి రెండు వందల మంది ఉద్యోగం పొందిన గంటా చక్రపాణి కులం పంబాలను తీసుకొచ్చి అందులో వేశారు. ఇరవై తొమ్మిది వందల మంది ఉన్న గద్దర్ కులానికి చెందిన మండెం కులాన్ని తీసుకొచ్చి అందులో వేశారు. గద్దర్ కులం ఇరవై తొమ్మిది వందల మంది ఉంటే ఎనిమిది వందల యాభై మంది పైగా ఉద్యోగాలు వచ్చాయి. గంటా చక్రపాణి కులం తొమ్మిది వందలు ఉంటే వాళ్ళ కుటుంబంలో ఉన్న నలుగురు ప్రొఫెసర్లు వచ్చారు. వాళ్ళు మొత్తం రెండు వందల యాభై మంది ఇప్పుడు రాష్ట్రంలో ఉద్యోగాలు ఉన్నారు. అంటే అసలు విద్య విద్యా ఉద్యోగ అవకాశాలు వినియోగించుకోలేని అమాయకమైన డక్కలి బుడగ జంగాల మధ్యన అన్ని అవకాశాలు ఉపయోగించుకున్న ఈ కొన్ని కులాలు డెకైట్ కులాలు తీసుకొచ్చి అందులో వేయటం వల్ల వాళ్ళకి ఒక్క ఉద్యోగం కూడా వచ్చే అవకాశం లేదు. కాబట్టి వాళ్ళని మాల ఉపకులాలుగా గుర్తించి వాళ్ళని మాల కులంలో వేయాలని ఎంఆర్పిఎస్ కృష్ణమాదిగ గారు డిమాండ్ చేస్తున్నాడు.
ఈరోజు ఖమ్మం జిల్లా నలుమూలల నుంచి నా మాదిగ రక్త బంధువులు విచ్చేశారు. మాదిగల ఆత్మగౌరవ డప్పు ప్రదర్శన యాత్ర పెవిలియన్ గ్రౌండ్ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు కొనసాగుతూ ఉంటది. ఈ రాష్ట్ర కమిటీ కృష్ణ మాదిగ గారి ప్రధాన డిమాండ్ అయినటువంటి జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారి ఎస్సీ వర్గీకరణ నివేదికలో తప్పులు తడకలు ఉన్నాయి, ఖచ్చితంగా వాటిని సవరించాలి. మాదిగలకు అనుగుణంగా, సామాజిక న్యాయానికి అనుగుణంగా ఏదైతే ముప్పై మూడు లక్షల మంది మాదిగ ప్రజలు ఉన్నారో ఈ తెలంగాణ రాష్ట్రంలో, జనాభా దామాషాకు అనుగుణంగా, వెనుకబడితనానికి అనుగుణంగా, విద్య, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ రంగాల్లో వెనుకబడితనానికి అనుగుణంగా మాకు కృష్ణ మాదిగ గారు చెప్పినట్లు పదకొండు శాతం రిజర్వేషన్ని తక్షణమే కల్పించాలి. నెంబర్ టూ డిమాండ్, ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మాదిగలమైన మేము మంత్రివర్గంలో రెండు స్థానాల్ని తక్షణమే మాకు ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక డిమాండ్, అసలు మా ఆత్మగౌరవ ప్రతీక డిమాండ్ ఏబిసిడి. గతంలో తొంభై తొమ్మిదిలో జస్టిస్ రామచంద్రరాజు గారి కమిషన్ నివేదిక ఇచ్చినప్పుడు కూడా ఏబిసిడిగా ఉన్నది. ఇప్పుడు గ్రూప్ వన్ టూ త్రీగా నివేదికను తప్పుడిచ్చారు. వాటిని సరిచేసి ఏబిసిడీలుగా ఇవ్వాలని చెప్పేసి ఈ మూడు ప్రధానమైన డిమాండ్లతోటి మేము ఈ రోజు డప్పు మహాప్రదర్శన యాత్ర కొనసాగి
ప్రస్తుతం ఖమ్మం కేంద్రంగా జరుగుతున్నటువంటి మాదిగల ఆత్మగౌరవ డప్పు ప్రదర్శన ప్రధానంగా తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేకంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే షమీమ్ అఖ్తర్ గారి కమిషన్ లో లోపాలు ఉన్నాయో ఆ లోపాలు సవరించి వాటి తప్పులు లేకుండా సరిదిద్దాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ తప్పులు సరిదిద్దాల్సిందిగా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే అత్యధిక జనాభా కలిగిన మాదిగలకు మరి మంత్రివర్గంలో స్థానం లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మాదిగలకు మరి ఇద్దరికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కూడా మేము తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మరి ఏబీసీగా కేటాయించినటువంటి ఏదైతే రిజర్వేషన్లు కల్పించారో ఏబిసిడిగా మరి విభజించి అన్ని కులాలకు సమన్వయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో మందకృష్ణ మాదిగ గారు ఈ డిమాండ్స్ మీద ఏ పోరాటానికి పిలుపునిచ్చినా ఖచ్చితంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉద్యమాన్ని తీవ్రత చేసుకోవడంలోని మాదిగా మాదిగ కులాలు మరి మాదిగా ఎంఆర్పీ అనుబంధ సంఘాలు మొత్తం ఉద్యమానికి సిద్ధమై ఉంటాయని చెప్పేసి ఈ వేదిక.